పెదవేగి మండలంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఉదయం 6 గంటల నుండి ప్రారంభించారు. ఈ సందర్భంగా పలువురు టీడీపీ నాయకులు మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం పెంచిన పెన్షన్లను ఏప్రిల్, మే, జూన్ నెలలో 1000 రూపాయల చొప్పున, జూలై నెలలో కలిపి 7,000 రూపాయలను పెన్షన్దారులకు అందించడం జరిగిందని అన్నారు. అంతేకాకుండా పోలవరం పూర్తి చేయడంతో పాటు అమరావతి రాజధాని నిర్మాణం కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలోనే పూర్తవడం జరుగుతుందని నాయకులు తెలిపారు. అలాగే రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేసే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పరిపాలన ఉంటుందని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పెదకడిమి గ్రామ సర్పంచ్ కొసరాజు బలరామకృష్ణ చౌదరి, వైస్ సర్పంచ్ చల్లగొళ్ల వెంకటేశ్వరరావు, ఎంపీటీసీ సిహెచ్ గోపాలకృష్ణ, నాయకులు గిత్తా సత్యనారాయణ, రామానుజం వెంకటేశ్వరరావు, ముత్యాల రాజేష్, పెద్దిశెట్టి గంగరాజు తదితరులు పాల్గొన్నారు.
మరి మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు గారు 6 సూపర్ 6 మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మరి అదే ఆ మేనిఫెస్టో మనకి ఈ 6 సూపర్ 6లో ఒక సూపర్ 6 ఈరోజు 7,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. 7,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మళ్ళీ ఇంకా దీనికి 5 మేనిఫెస్టో ఉన్నాయి. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మరి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అన్ని అమలు జరుపుతానికి సిద్ధంగా ఉన్నారు. ఎవరో ఔధైర్యం పడుకోకుండా అన్ని సూపర్ 6 కార్యక్రమాలు మనం చేయటానికి సిద్ధంగా ఉన్నాం. అలాగని మీ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 2014లో గెలిచినప్పటికీ ఈ రాష్ట్రంలో పెన్షన్ 200 ఉందండి. 200 నుంచి 2000 తీసుకెళ్ళిన ఘనత ఆయనకే దక్కింది. తదుపరి 2019లో వచ్చిన ముఖ్యమంత్రి 3000 చేస్తారని చెప్పి 5 సంవత్సరాలు మొత్తం మీద కలిసి 250 కాడికి పెంచి 1000 పెంచాక 5 సంవత్సరాలు పట్టింది. మళ్ళీ ఈయన వచ్చిన తర్వాత ఏప్రిల్ నుంచి 4000 చేస్తానని చెప్పి ఏప్రిల్ నుంచి ఇప్పుడు ఈ 3 నెలలకి 3000 కలిపి 4000 కూడా 4000 కలిపి 7000 ఒకేసారి ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా దివ్యాంగులకి 15,000, వికలాంగులకి 6,000, 5,000, అట్లా అందరికీ అన్ని రకాల.